ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకాయ చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామితి నామిని. నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. వాంఛాకల్పతరుభ్యస్య కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. వినపడుతుందా మాట? వినపడుతుందా?
ఆ, వినపడుతుంది ప్రభు.
Okay, yes. So ఈ యొక్క ప్రహ్లాద్ మహారాజ్ యొక్క ఈ దివ్య బోధనలో మనము ఇప్పటి వరకు మూడు అధ్యాయములు కంప్లీట్ చేసుకున్నాము. మొట్టమొదటి మొట్టమొదటిగా ఎవరిని మనం ప్రేమించాలి అని చెప్పేసి ప్రహ్లాద్ మహారాజ్ చెప్పడం జరిగిపోయింది. తర్వాత ఈ అందరికంటే ప్రియమైన వ్యక్తి ఎవరు, ఆయన్ని మనం ప్రేమించాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత మనము మన జీవితాలని ఏ విధంగా వృధా చేసుకుంటున్నామో వాటిని ఏ విధంగా భక్తి మార్గంలో ఉపయోగ వినియోగించాలి అని చెప్పేసి రెండవ అధ్యాయంలో ప్రహ్లాద్ మహారాజు తన మిత్రులకి ఈ యొక్క విషయాల గురించి చెప్తూ ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా ఎప్పుడైతే తెలిసిందో అప్పుడే భక్తి కొనసాగించుకుంటూ వెళ్ళమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఈ కుటుంబ భ్రాంతి అంటే ఏంటి, మనకున్న ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ భ్రాంతితోటి మనము భక్తి చేయకుండా చాలామంది ఏం చేస్తున్నారు ఇక్కడ, వాళ్ళు భౌతికంగా ఏ విధంగా స్థిరపడిపోవాలా, ఏ విధంగా సంపాదించుకోవాలా, లేకపోతే ఏ విధంగా ఇంకా ఇంకా నేను భౌతికంగా ఇంకా ఎదిగిపో ఎదగాల అని చెప్పేసి ఆలోచిస్తున్నారు తప్పిస్తే వాటి నుంచి బయటపడిపోయేసేసి శాశ్వతమైన దాని వైపు వాళ్ళు ప్రయత్నించట్లేరు అనమాట ఇక్కడ. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు తాత్కాలికమైన దాని వెనకాల పరిగెడుతూ నాశనం అయిపోతుంది. అంటే ఏంటి ఇక్కడ, వాళ్ళు ఏవైతే సంపాదిస్తున్నారో ఏవైతే అనుభవిస్తున్నారో అవన్నీ కూడా ఒక సమయం రాగానే అన్నీ కూడా నాశనం అయిపోతాయి అన్నమాట. ఏవి కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోవు ఇక్కడ. కానీ భక్తి అనేది అలా కాదు, జన్మ జన్మలకు కూడా మనతో పాటు వస్తుంది ఇక్కడ. సో కాబట్టి ప్రహ్లాద్ మహారాజ్ ఏం చెప్తున్నారు ఇక్కడ, మనము ఎక్కడైతే ఉంటున్నామో, ఎలాంటి యొక్క కుటుంబ వ్యవస్థలో మనం ఉంటున్నామో అక్కడే ఉంటూ భగవంతుని గురించిన జ్ఞానాన్ని తెలుసుకొని మనము భక్తి చేసుకుంటూ కనుక వెళ్ళిపోయినట్టయితే అది శాశ్వతంగా మనతో పాటు జన్మ జన్మలకి కూడా వస్తుందనే విషయం గురించి ఇంత ముందుకు అధ్యాయంలో మనకి చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఈ నాలుగవ అధ్యాయంలో ఏం చెప్తున్నారు ఇక్కడ, మనము శ్రీకృష్ణుణ్ణి అన్నిటికంటే ఎక్కువగా ఏ విధంగా ప్రేమించాలి అనే విషయం గురించి ఈ నాలుగవ అధ్యాయంలో ఇప్పుడు ఆ, చర్చించబోతున్నారు ప్రభుపాదుల వారు ఇక్కడ మనకి. ఎందుకు ఇక్కడ ఈ అధ్యాయంలో ఏం చెప్తున్నారంటే ప్రభుపాదుల వారు ఇక్కడ ఈ ప్రహ్లాద మహారాజు మన యొక్క భౌతిక సమస్యలు ఏవైతే ఉంటున్నాయో వాటి నుంచి ఇంకా డీప్గా అనమాట, ఇంకా లోతుగా ఈ యొక్క అధ్యాయంలో వివరించడం జరిగిపోయింది ఇక్కడ. ఎందుకంటే ఎవరైతే ఈ సంసార జీవితంలో పూర్తిగా మునిగిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని దేనితోని పోలుస్తున్నారంటే ఈ యొక్క పట్టు పురుగుతోని పోలుస్తున్నారు అనమాట ఇక్కడ. ఎందుకు ఇప్పుడు మనకి ఇప్పుడు లేకపోతే ఈ స్పైడర్ అంటాం కదా, సాలె పురుగు లేకపోతే స్పైడర్ అంటాం కదా, దానితోని పోలుస్తున్నారు అన్నమాట. ఇప్పుడు ఎవరు ఈ సంసార జీవితంలో పూర్తిగా మునిగిపోయిన గృహస్థులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని ఇక్కడ అంటే పట్టు పురుగుతో ఎందుకు పోలుస్తున్నారు ఇక్కడ? ఎందుకంటే అదేం చేస్తుంది, తనకున్న ఆ యొక్క జిగురు ఏవైతే ఉంటుందో తన ఏం చేస్తుంది, ఒక గూడును తయారు చేసుకుంటుంది అన్నమాట ఇక్కడ. ఎందుకు ఆ గూడును ఎందుకు తయారు చేసుకుంటుంది ఇక్కడ? ఎందుకంటే ఆ గూట్లోకి ఏమన్నా వేరే కీటకాలు కానీ లేకపోతే ఇంకేమైనా పురుగులు కానీ ఏమైనా వచ్చాయనుకోండి, అవి తినే వాటిని పట్టుకొని తిందామని చెప్పేసి అది అనుకుంటుంది ఇక్కడ. అలా అనుకొని ఏం చేస్తుంది, అది ఒక నెట్ తయారు చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది అనమాట. మనం చూస్తూనే ఉంటాం, చాలా అందంగా తయారు చేసుకుంటుంది. మనం కాక మంచి మంచి ఇల్లులు కట్టుకొని మంచిగా అన్ని సెటప్ ఏవేం చేసుకుంటామో, ఎందుకు సుఖంగా జీవించాలని చెప్పేసి మనం ఇవన్నీ తయారు చేసుకుంటాం మనం కూడా ఇక్కడ. అదేవిధంగా ఆ పట్టుపురుగు కూడా ఏం చేస్తుంది, ఒక మంచి గూడు తయారు చేసుకొని చివరికి ఏమైపోతుందో తెలుసా, ఆ గూటిలో అదే బంధించబడిపోతుంది అనమాట ఇక్కడ. దానికి అర్థం కావట్లేదంటే అది కట్టుకునే ఆ యొక్క ఆ ఏవైతే నెట్ ఏవైతే ఉంటుందో, వల ఏదైతే ఉంటుందో అది దేనికోసము తనని తనం బంధించుకోవాలని చెప్పేసి తనకి తెలియదు ఇక్కడ. అది ఎప్పుడైతే తెలిసే లోపాలనే ఏమైపోతుంది, అప్పటికే అంతా అయిపోతుంది, అయిపోయి చనిపోవడం కూడా జరిగిపోతుంది అనమాట ఇక్కడ. ఎగ్జాక్ట్లీ మనం కూడా ఏంటి ఇక్కడ మనకి ఇక్కడ మన జీవితంలో కూడా ఈ యొక్క బంధాలు అనేవి అలాంటివే అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ మనం. అంటే ఏంటి ఇక్కడ మనము ఈ బంధాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా దృఢంగా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంత దృఢంగా ఉన్నాయి కాబట్టి ఏమైపోయాయి, ఈ సంసార ఆకర్షణ అనే మాయాజాలం నుండి మనము బయటపడలేకపోతున్నాం. ఒకదానికొకటి ఒకదానికొకటి ముడులేసుకుంటూ వెళ్ళిపోతున్నాం ఇక్కడ మనం చూసినట్టయితే. ఇక్కడ మన జీవితంలో కూడా సేమ్ అదే జరుగుతుంది ఇక్కడ. ఓకే, సో ఇంతకుముందు చెప్పా కదా ఎగ్జాంపుల్ అని చెప్పేసి, ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ ద్వారా మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు ఇక్కడ మనకి. నిన్న చెప్పాము ఇక్కడ ఏంటి, ఇక్కడ ఒక యువతి యువకుడిని ప్రేమిస్తుంది, యువకుడు యువతిని ప్రేమిస్తారు ఇక్కడ. అది అది ఏ విధంగా అయితే ఆ ప్రేమ కాస్త ఏమైపోతుంది, ఒక బంధంలాగా మారిపోతుంది ఇక్కడ. ఆ బంధంలాగా మారిపోయిన తర్వాత ఏమైపోతుంది, వాళ్ళని పోషించడానికి ఉద్యోగం చేయాలి. ఉద్యోగం చేయాలిగా, ఉద్యోగం చేస్తున్నప్పుడు ఏమైపోతుంది, డబ్బులు వస్తుంటాయి ఇక్కడ. అది వచ్చినప్పుడు ఏం చేయాలి, మంచి ఇల్లును కొనుక్కోవాలి. ఇల్లు కొనుక్కున్నాక ఇల్లు మొత్తాన్ని ఫర్నిచర్ తోటి వాటితో వీటితో నింపేసేయాలి. అది అయిపోయినాక పిల్లల్ని కనాలి, మళ్ళీ పిల్లల్ని చదివిపియాలి, పిల్లలకి అన్ని కావాల్సినన్ని చెప్పాలి ఇక్కడ. ఈ బరువు బాధ్యతలు అనేవి చూసారా ఎలా మనం ఒకదానిపైన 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 మనము ఆ బందీలం అయిపోతున్నాం అన్నమాట ఇక్కడ. ఈ జ్ఞానం లేకపోవడం వల్ల మనకి.
ఈ అందుకని ఇప్పుడు ఈ బ్రహ్మచారి జీవితం ఉందనుకోండి, వాళ్ళకి ఇవన్నీ ఏమీ ఉండవు ఇక్కడ. ఇవన్నీ నుంచి చాలా దూరంగా ఉండిపోతారు ఇక్కడ. ఈ బంధింపబడడం అనేది వాళ్ళకు ఉండదు ఇక్కడ. కానీ మన జీవితం, ఈ సంసార జీవితం ఏదైతే ఉంటుందో దాంట్లో ఈ బంధాలు చాలా దృఢమైనవి ఇక్కడ. ఈ సంసార ఆకర్షణ అనే మాయాజాలం నుండి మనం బయటపడలేకపోతున్నాం ఇక్కడ. అలాగే ఈ భౌతిక జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నా కానీ వాటి నుంచి ఎలా బయటపడాలని చెప్పేసి మనం ఆలోచించం ఎవరు కూడా ఇక్కడ. ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయి, కష్టాలు రాని వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ. ఏదో ఒక రూపేణా రావచ్చు ఇక్కడ, ఆధ్యాత్మికంగా కానీ, ఆది భౌతికంగా కానీ, లేకపోతే ఆది దైవికంగా కానీ ఏదో ఒక రకంగా ఎన్నో కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి, అనుభవిస్తూనే ఉంటారు ఇక్కడ వాళ్ళు. ఎందుకు అంటే అది ఎందుకు అనే ప్రశ్న అనేది ఎవరికి కూడా కలగదన్నమాట ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు ఏం చేశారు ఇక్కడ, వీళ్ళు ఈ యొక్క మైథున భోగం లేకపోతే ఒక మంచి రుచికరమైన విందు భోజనం చాలా ముఖ్యమని చెప్పి, అంటే ఈ ఆనందము, ఈ ఏవైతే సుఖం కలుగుతుందో ఈ యొక్క సంసార జీవితంలో, ఇదే నాకు కావాల్సింది, ఇంకా ఏమీ లేదు అని చెప్పి భావిస్తారన్నమాట ఇక్కడ. అది ఉంది కాబట్టి ఏం చేస్తున్నారు ఇక్కడ, అరే ఎంతైనా కష్టపడి ఏమైనా కానీ సాయంత్రం కాగానే కొద్ది గొప్ప ఆనందం కలుగుతుంది కదా అని చెప్పేసి భావించుకుంటూ ఏం చేస్తున్నారు, ఆ కొద్దిపాటి సుఖం కోసము ఆ ఒక ప్రభుపాదుల వారు చెప్పినట్టు గాడిదల్లాగా కష్టపడిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ. ఓకేనా? కాబట్టి ఎన్నో రకాలుగా కష్టాలను అనుభవిస్తున్నా కానీ అలాంటి వాటిని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డు. ఎందుకు? వాడికి పొందే కొద్దిపాటి సుఖం కోసం అనమాట ఇక్కడ. ఏ విధంగానైతే ఇప్పుడు ఒక గాడిద ఉందనుకోండి, అదేం చేస్తుంది ఇక్కడ, అది యజమాని ఎంత బరువైనా ఏనియండి దాని మీద, అదేం చేస్తుంది, మోస్తూనే ఉంటుంది, మోస్తూనే ఉంటుంది, మోస్తూనే ఉంటుంది. దేనికోసము? సాయంత్రం పూట వాడిచ్చే కొద్దిపాటి గడ్డి ఏవైతే ఉంటుందో దానికోసం అనమాట ఇక్కడ. దానికి నిజంగా తెలిసి ఉంటే ఏం చేసేది, బయటికి వెళ్తే చాలా గడ్డి దొరుకుతుంది ఇక్కడ. బయటకు వెళ్తే మొత్తం గడ్డి ఎక్కడైనా ఉంటుంది అనమాట, ఎక్కడైనా తినేసి బతికేయచ్చు ఇక్కడ. కానీ అదేమనుకుంటుంది ఇక్కడ, ఈ యొక్క బరువును మోస్తేనే నాకు ఆహారం దొరుకుతుందని చెప్పేసి భావిస్తుంది అనమాట ఇక్కడ. అదేవిధంగా ఈ యొక్క ప్రభుపాదాలు కూడా ఈ యొక్క అధ్యాయంలో ఏం చెప్తున్నారంటే, ఈ ఈ విధంగా ఎందుకు కష్టపడిపోతున్నారు ఇక్కడ, ఈ నుంచి ఎందుకు బయటపడాలని చెప్పి ఎందుకు అనుకోవట్లేరంటే, వాళ్ళకి కావాల్సిన ఈ మైథున భోగం కానీ, లేకపోతే రుచికరమైన ఒక ఆహారం కానీ, సుఖం ఏదైతే ఉంటుందో దా అది ముఖ్యమని చెప్పి భావిస్తారనమాట. మిగతా కష్టాలన్నీ కూడా ఓకే, that's okay, వస్తాయి పోతాయి అవన్నీ కాదు, నాకు ఇది ఇంపార్టెంట్ అని చెప్పేసి అనుకుంటారండి ఇక్కడ. కాబట్టి ఈ విధంగా భౌతిక జీవితంలో ఈ దృఢంగా చిక్కుకున్న వ్యక్తి ఏం చేస్తారు ఇక్కడ, ఈ భౌతిక జీవితం నుంచి బయటపడడం వల్ల కలిగే వాస్తవ ప్రయోజనాల గురించి ఆలోచించారన్నమాట ఇక్కడ. ఓకే, అందుకని ఇప్పుడు మనం భక్తిలోకి రండి వినండి అంటే ఎందుకు, వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ప్రయోజనం వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు ఇక్కడ. వాళ్ళకి అర్థం కాకపోవడం వల్ల ఏం చేస్తున్నారు, వాళ్ళు వృధా వాళ్ళ జీవితాన్ని వృధా చేసుకుంటూ వెళ్ళిపోతారు అనమాట ఇక్కడ. అందువల్ల ఈ యొక్క భౌతిక ఈ జీవితంలోని మూడు రకాల క్లేశాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు చెప్పినట్టు ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక క్లేశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ గురవుతున్నా కానీ ఇవన్నిటి ద్వారా పదే పదే కష్టాలు అనుభవిస్తున్నా కానీ ఈ దృఢమైన కుటుంబ అనుబంధం వలన బయటికి రాలేకపోతున్నాడు అనమాట. అంటే ఏంటి, దాంట్లో పూర్తిగా చిక్కుకొని పోయాడు. ఇప్పుడు ఏ విధంగా అయితే ఆ సాలె పురుగు ఆ నెట్టు తయారు చేసుకొని దాంట్లోనే అదేమైపోయింది, చాలా డీప్గా బిల్డ్ చేసుకుంది అనమాట. చేసుకొని దాంట్లో చిక్కుకొని పోయింది. అది బయటికి రావాలంటే రాలేదు. ఎందుకు? ఆ బంధం అనేది అంత గట్టిగా ఉంటుంది అనమాట. ఇక్కడ వేరే ఒకరు వస్తేనే ఆ బంధాన్ని ఛేదించగలరు. ఇక్కడ మనకు మనం సొంతగా దాన్ని తయారు ఛేదించుకోలేమన్నమాట. ఇప్పుడు ఎవరైనా వచ్చి మనల్ని కట్టేశారనుకోండి, ఇప్పుడు ఆ కట్టేసినప్పుడు మనం ఎంత ప్రయత్నించినా కానీ అది సాధ్యం కాదు మనం ఆ ఆ బంధం నుంచి బయటపడడానికి. వేరే వ్యక్తి బయట నుంచి వస్తేనే అప్పుడు అది సాధ్యమైపోతుంది అనమాట ఇక్కడ. అర్థమైందా? సో ఆ బయట నుంచి వచ్చి ఆ బంధనాన్ని తొలగించే వ్యక్తి ఎవరు? భగవంతుని యొక్క హరికథ అన్నమాట. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ హరికథను ఎప్పుడైతే వింటుంటామో, ఈ శ్రవణం ఎప్పుడైతే మనం చేస్తున్నామో ఏమైపోతామో అప్పుడు ఆటోమేటిక్గా బంధాలు అనేవి ఆటోమేటిక్గా అవి తెగిపోతూ ఉంటాయి. ఇక్కడ మనం ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదన్నమాట ఇక్కడ. సో ఇంతకుముందుకి ఇదే గ్రంథంలో కూడా చెప్పుకున్నాం. ఇక్కడ మనం ఎన్ని చేస్తున్నా కానీ మన ప్రేమ అనేది ఎవరి మీద ఉండాలి? భగవంతుని పైన ఉండాలి ఇక్కడ మనకి. ఓకే, మన సంసారంలో ఉండవచ్చు, పిల్లలు ఉండవచ్చు, భార్య భర్తలు ఇవన్నీ ఉండవచ్చు, ఇవన్నీ ఉండవచ్చు. బట్ చివరికి మన యొక్క అధికమైన ప్రేమ ఎవరి మీద ఉండాలి? భగవంతుని పైన ఉండాలన్నమాట ఇక్కడ. కాబట్టి వీళ్ళకు దొరికిన కొద్దిపాటి సమయాన్ని కూడా ఈ విధంగా వృధా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాడికి అర్థం కావట్లేదు అనమాట. ఇక్కడ సముద్రంలో నీటి బుడగల్లాగా మన జీవితం కూడా అలాంటిది అనమాట. ఒక చిటికేస్తే అయిపోతుంది ఇక్కడ. కానీ అది అర్థం కావట్లేదు ఇక్కడ మనకి ఇక్కడ. అందుకనే ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని, నిజమైన ఆధ్యాత్మిక జీవితాన్ని ఈ కేవలం ఈ భౌతిక ప్రలోభంలో పడి ఏం చేసుకుంటున్నారు అందరూ? వృధా చేసుకుంటున్నారు ఇక్కడ. కాబట్టి ఏమైపోయింది ఇక్కడ? ఆత్మ సాక్షాత్కారం అందరికీ లభిస్తుంది ఇక్కడ, ఎవ్వరు కూడా దీని నుంచి మినహాయింపు కాదు. ఇప్పుడు హరే కృష్ణ మహామంత్రం ఉందనుకోండి, అది ఎవరైనా బలవంతంగా పట్టేసుకుంటారా? ఎవరికి తెలియకుండా పట్టేసుకుంటారా? అది సాధ్యమయ్యే విషయం కాదు ఇక్కడ. ఎందుకు? అందరికీ ఓపెన్గా ఉంది. ఎవరైతే జపం చేస్తారో వాళ్ళు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతారు ఇక్కడ. అది పొందలేకపోతున్నారంటే అర్థం ఏంటి ఇక్కడ? వీళ్ళు ఈ భౌతిక ప్రలోభంలో చిక్కుకుపోయేసి ఆ సుఖాలు అవే ఎక్కువ అని చెప్పి భావించేసి వాటి నుంచి బయటపడలేక ఏం చేస్తున్నారు ఇక్కడ? దాంట్లో ఇంకా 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 డీప్గా వెళ్ళిపోతున్నారు అనమాట. అందులో చిక్కుకొని అయిపోయారు ఇక్కడ. అందుకనే ప్రహ్లాద్ మహారాజ్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈ భౌతిక సుఖాల వెంట మాత్రమే పరిగెత్తే వారి సాంగత్యాన్ని వీడమని చెప్పేసి అంటున్నారు ఇక్కడ. భక్తిలో మనం పురోగతి సాధించాలంటే మొట్టమొదటిది ఏంటిది? అసత్ సాంగత్యాన్ని మనం దూరం చేసుకోవాలి. భౌతికమైన సుఖాల పంట పరిగెత్తే వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ సాంగత్యంలో ఉన్నామనుకోండి, మనం భక్తిలో పురోగతి సాధించడం చాలా కష్టం ఇక్కడ. అందుకని మనం ఏం చేయాలి? కృష్ణ చైతన్య జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళతోని సాంగత్యం చేయాలన్నమాట ఇక్కడ. అందుకని మన సత్సంగంకి వెళ్ళమని మీకు పదే పదే ఎందుకు చెప్తున్నాను ఇక్కడ నేను? ఎందుకంటే మన రోజంతా వాళ్ళతో పాటే ఉండిపోతాం ఇక్కడ. అట్లీస్ట్ వారంలో ఒక్కరోజు అటు వెళ్ళినా కానీ ఆ భక్తులను చూసేసి ఏమైపోద్ది, మనకి ఇన్స్పిరేషన్ వస్తుంది అనమాట ఇక్కడ. వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ, వాళ్ళు ఎలా భక్తి చేస్తున్నారు ఇక్కడ, లేకపోతే ఎలాంటి విధంగా వాళ్ళు మా మాట్లాడుకుంటున్నారు ఇక్కడ, లేక భక్తులు ఏ విధంగా పురోగ అయిపోతూ పురోగతిగా అవుతున్నారు ఇక్కడ, మనకేమైనా సందేహాలు ఉంటే వెళ్ళి తీర్చుకోవడము, ఇవన్నీ చేయడం కోసం ఏం చేయాలి మనము? ఆ సాంగత్యంలోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ మనం భక్తుల సాంగత్యం ఎప్పుడైతే మనం ఎక్కువగా గడుపుతామో అప్పుడు భౌతిక సాంగత్యం నుంచి దూరంగా వెళ్ళిపోతాం అన్నమాట ఇక్కడ. కాబట్టి కృష్ణ చైతన్యం అనేది చాలా సులభంగా పొందదగింది ఇక్కడ మనకి. ఎందుకంటే కృష్ణ చైతన్యం అనేది మనకి చాలా ప్రియమైనది ఇక్కడ. ఎందుకు? భగ భగవంతుని యొక్క అంశనం కాబట్టి ఇక్కడ. కానీ ఏమైపోయాం ఇప్పుడు? ఆ విషయాన్ని మనం మర్చిపోయాం ఇక్కడ. అందుకే కృష్ణ చైతన్యాన్ని స్వీకరించిన వ్యక్తి దానిని ఏం చేస్తారు? మరీ మరింతగా ఆస్వాదిస్తూ ఏం చేస్తాడు? భౌతిక చైతన్యాన్ని ఈజీగా మర్చిపోగలుగుతాడు అనమాట ఇక్కడ. ఒక వ్యక్తికి తనకి ఇష్టమైన ఆహారం ఇచ్చామనుకోండి, వాడి ముందు ఇంకా ఏది పెట్టినా కానీ వాడికి ఇష్టమైందే తింటాడు తప్పిస్తే వేరే వాటిని ఎక్కువగా తినడు ఇక్కడ. ఒక వ్యక్తి స్వీట్ ఇష్టం అనుకోండి, వాడు ఏం చేస్తాడు ఇక్కడ? ఆ స్వీట్ను చాలా ఆనందంతో మధురానుభూతితోని తను ఆస్వాదించే అవకాశం కలిగిపోతుంది అనమాట ఇక్కడ. మనం కూడా ఇప్పుడు కృష్ణ చైతన్యాన్ని స్వీకరించాం కాబట్టి ఎప్పుడైతే ఈ మార్గంలోకి వచ్చామో దాన్ని ఎప్పుడైతే మనం ఆస్వాదిస్తున్నామో ఏమైపోతామో, ఆ భౌతిక చైతన్యం అంతా కూడా స్లోగా స్లోగా అంతా కూడా మర్చిపోతే అవకాశం అనేది కలిగిపోతుంది. ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ, ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఆ మనం ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ట్రిప్పుల మీద అటు వెళ్ళామనుకోండి, ఇప్పుడు మన ప్రియమైన మన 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 ఇంటిని వదిలిపెట్టేసి, మన కుటుంబ సభ్యుల్ని స్నేహితుల్ని వదిలిపెట్టేసి వేరే దేశాలకు వెళ్ళామనుకోండి, అప్పుడు ఏం చేస్తాము? ఆ తాత్కాలికంగా ఆ విషయాలన్నీ కూడా మర్చిపోతాం ఇక్కడ. అవన్నీ గుర్తుండవు మనకి ఇక్కడ. కానీ అకస్మాత్తుగా మనకి ఇల్లు లేకపోతే ఈ స్నేహితులు గుర్తొచ్చారనుకోండి, మనకేం చేస్తాము? వాళ్ళని వెంటనే వాళ్ళు ఎలా కలవాలో ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఒక ఆవేదన అనేది మనలో మొదలైపోతుంది అనమాట ఇక్కడ మనకి. కాబట్టి ఇక్కడ ఏం చెప్పారు ఇక్కడ వీళ్ళు ప్రభుపాద వారు ఏం చెప్తారంటే, ఆ ఆ ప్రభుపాద వారు ఇక్కడ శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్నప్పుడు ఆయన యొక్క మిత్రులు ఒక ఆయన చెప్పారు ఏంటంటే, చాలా కాల చాలా కాలం క్రితము ఆయన యొక్క చిన్నపిల్లల్ని విడిచిపెట్టేసి దూరదేశాలకు వెళ్ళిపోయాడు అనమాట ఆయన. కొద్ది రోజుల తర్వాత ఏమైపోయింది, పెద్దవాడైన ఆయన కుమారుని నుంచి ఉత్తరం వచ్చింది. అంటే ఏంటి ఇక్కడ ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పేసి ఉత్తరం వచ్చింది అనమాట. వెంటనే ఆ ఉత్తరం చూసి ఏం చేశాడు, వెంటనే ఆ కుమారుడి మీద ప్రేమ పొందేసి కొంచెం డబ్బులు పంపించాడు అనమాట. అంతవరకు ఏం లేవు, ఆ బాంధవ్యాలు ఏమీ లేవు. కానీ ఒకటేసారి ఆ యొక్క కుమారుడి దగ్గర నుంచి ఆ ఉత్తరం అందగానే ఏం చేస్తాడు, ఓ మా పిల్లవాడికి డబ్బులు పంపించాలి లేకపోతే ఎలా ఉన్నాడు అని చెప్పేసి అది ఆయన తిరిగి ఆ ప్రతిస్పందించడం అని జరిగిపోయింది అనమాట ఇక్కడ మనకి. అంటే ఏంటి ఇక్కడ మనకి ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పిల్లవాడిని మర్చిపోయినా కానీ అప్రయత్నంగానే ఆ ఒకసారి తెలియగానే ఏమైపోతుంది, ఆ వాత్సల్యం అనేది ఆటోమేటిక్గా కలిగిపోతుంది అనమాట ఇక్కడ. అదేవిధంగా మనం కూడా అలాంటి పరిస్థితి, మనము కూడా భగవంతునితోని చాలా కాలం క్రితం సంబంధంలోనే ఉన్నాం ఇక్కడ. కానీ ఏమైపోయింది ఇప్పుడు, అది మర్చిపోయాం అనమాట ఇక్కడ. చాలా గ్యాప్ వచ్చేసింది మనకి. కానీ ఇప్పుడు ఆ భగవంతుని సాంగత్యంలోకి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది, తెలియగానే వెంటనే ఏం చేస్తున్నాం ఇప్పుడు, ఆ ప్రేమ అనేది, ఆ వాత్సల్యం అనేది ఆటోమేటిక్గా మనలో వచ్చేస్తుంది అనమాట ఇక్కడ. ఎందుకు? మనకు ఆల్రెడీ ఆ కనెక్షన్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడ. కాబట్టి ఈ కృష్ణ మన భగవంతునితో ఉన్న సంబంధం కూడా ఎలాంటిదంటే, ఈ కృష్ణ చైతన్యానికి పాటించడానికి కొద్ది అవకాశం కలిగిన శ్రీకృష్ణుడితో మనకు మనకు గల సంబంధాన్ని తిరిగి గుర్తు తెచ్చుకోగలమని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు ఇక్కడ. అందుకనే ప్రహ్లాద్ మహారాజ్ ఏం చెప్తున్నారు ఇక్కడ, మీరు భగవంతుని యొక్క చైతన్యంలోకి రండి, భగవంతుని గురించి తెలుసుకోమని చెప్పేసి అంటున్నారు ఇక్కడ మనకి. ఇప్పుడు మర్చిపోయాం, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు దాన్ని పునరుద్ధరించుకోవాలి ఇక్కడ మనకి. అది ఎలా పునరుద్ధరించుకోవాలి? భక్తి మార్గంలోకి వస్తేనే అది సాధ్యమైపోతుంది ఇక్కడ మనకి. ఆ ఎప్పుడైతే కృష్ణ చైతన్యవంతులం అవుతామో మన పూర్వపు చైతన్యం ఏదైతే ఉంటుందో అది శ్రీకృష్ణుడితో మనకు గల సంబంధం అనేది జాగృతం అయిపోతుంది ఆటోమేటిక్గా. ఎప్పుడైనా ఎప్పుడైతే మనము చైతన్యం పూర్తిగా వికసిస్తుందో అప్పుడు శ్రీకృష్ణుడితో గల సంబంధాన్ని మనం గుర్తింపగలుగుతాం అనమాట. మనం ఎవరము, భగవంతుడు ఎవరు, ఆయనకి మన సంబంధం ఏమిటి, ఇవన్నీ తెలుసుకుంటాం అన్నమాట ఇక్కడ మనకి. ఓకేనా? కాబట్టి మనము ఈ యొక్క భగవంతునికి మనం చెప్పుకున్నాం కదా ఈ ఐదు రకాలుగా, ఒక కుమారుడిలాగానో, ఒక సేవకునిలాగానో, స్నేహితునిలాగానో, తల్లిదండ్రుల్లాగానో, ప్రియుడిలాగానో ఏదో విధంగా సంబంధాన్ని కలిగి ఉండవచ్చు ఇక్కడ మనం ఇక్కడ. కానీ ఈ భౌతిక సంబంధాలన్నీ ఈ ఏంటి ఇక్కడ ఈ ప్రపంచంలో ఏంటంటే అవి మనకి చెప్పుకున్నాం కదా, నీటిపైన ఉన్న ఆ బింబం లాంటిది అనమాట ఇక్కడ. ఈ సంబంధాలు అనేవి ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నాయి. అవి ఇక్కడ ప్రతి అది ఇక్కడ ఏమైపోయాయి, ఇక్కడ ప్రతిబింబంగా ఇక్కడ కనపడేసి మన జీవితంలో వాటిని చూస్తున్నాం అనమాట ఇక్కడ. బట్ కాకపోతే అవి పర్మనెంట్ అని చెప్పి అనుకోకూడదు మనం ఇక్కడ. అర్థమైందా? మన చుట్టూ ఉన్న ఇప్పుడు ఈ కుటుంబ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అదే పూర్తి అని చెప్పి అనుకోకూడదు మనం ఎప్పుడైనా సరే మనం గమనించినట్టయితే ఇక్కడ. ఓకేనా? సో కాబట్టి ఎప్పుడైతే ఈ కృష్ణ చైతన్య జ్ఞానాన్ని ఎప్పుడైతే మనం పొందుతామో అప్పుడు ఏమైపోతామో, ఈ భగవంతునితో గల మన పూర్వ గల సంబంధం ఏదైతే ఉంటుందో అది ఆటోమేటిక్గా జాగృతి అయిపోతుందని చెప్పేసి ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అర్థం చేసుకోవాలి, ఇక్కడ మనందరిలో కూడా ప్రేమించే గుణం ఉంది ఇక్కడ. మన ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రేమిస్తాం ఒకరు కదా. ఎందుకు? ఈ ఆత్మ ఈ శరీరంలో ఆశ్రయం తీసుకున్న కారణంగా ఏం చేస్తున్నాను, నేను నా శరీరాన్ని ప్రేమిస్తున్నాను ఇక్కడ. నిజానికి నేను ఈ శరీరానికి బదులుగా ఏం చేయాలి, శరీరంలో గల ఆత్మని ఎక్కువగా ప్రేమించాలన్నమాట. ఓకేనా? ఎందుకు? ఈ శరీరం అనేది తాత్కాలికమైనది కాబట్టి దీనిపైన ఎక్కువ మక్కువ చూపెట్టకుండా లోపల ఉన్న ఆత్మ ఏదైతే ఉంటుందో, అంటే ఒరిజినల్ జీవుడు ఎవరైతే ఉంటున్నారో అతని మీద మనం ఎక్కువ ప్రేమను అనేది మనము పెంపొందించుకోవాలి ఇక్కడ. ఓకేనా? ఎందుకు? జీవాత్మ అనేది భగవంతుని యొక్క అంశ కాబట్టి శ్రీకృష్ణుడితోని శాశ్వతమైన సంబంధాన్ని కలిగి ఉంటుంది ఇక్కడ మనకి. అందుకే శ్రీకృష్ణుణ్ణి అన్నిటికంటే ఎక్కువగా ప్రేమిస్తాను అని చెప్పేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎందుకు భగవంతుని మనం ప్రేమించామనుకోండి, మనతో పాటు భగవంతుడు కూడా పరమాత్మ రూపంలో మన హృదయంలో ఉన్నాడు కాబట్టి ఆయన్ని ప్రేమిస్తేనే ఆ భగవంతునితో గల సంబంధాన్ని, శాశ్వత సంబంధాన్ని మనము పునరుద్ధరించుకుంటాం అనమాట. ఎందుకు? భగవంతుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఆయన అందరినీ ప్రేమిస్తున్నప్పుడు మనం కూడా ఆయన్ని ప్రేమించే విధంగా తెలుసుకోవాలి ఇక్కడ. కాబట్టి అందుకని ఇక్కడ ఈ అధ్యాయం ఏం చెప్పారు ఇక్కడ, శ్రీకృష్ణుడిని అందరికంటే ఎక్కువగా ఏ విధంగా ప్రేమించడము అని చెప్పేసి ఇక్కడ. అంటే ఇక్కడ మనకి ప్రతి క్షణంలో ప్రతి ఎక్కడ చూసినా కానీ భగవంతుడు ఉన్నాడు ఇక్కడ, మనకి భగవంతుడు లేడని కాదు ఇక్కడ. అది తెలుసుకున్నప్పుడు ఏం చేస్తాము, ఆయన్ని ఎక్కువగా ప్రేమించే అవకాశం కలిగిపోతుంది ఇక్కడ మనకి. చాలా మందికి ఏమైపోతుంది, ఈ విషయం అర్థం కావట్లే, భగవంతుడు సర్వవ్యాపకంగా ఉన్నాడు అనే విషయం అనేది తెలియదు అనమాట ఇక్కడ. ఈ విషయాన్ని మరిచి మరిచారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఏం చేయాలి, మళ్ళీ దాన్ని గుర్తు చేయాలి. ఇక్కడ ఎవరో ఒకరు గుర్తు చేస్తే ఏమైపోతుంది, మళ్ళీ దాని గురించి అర్థం చేసుకునే అవకాశం అనేది కలిగిపోతుంది ఇక్కడ. మనలో ఎప్పుడైతే ఈ కృష్ణ చైతన్యం ఎప్పుడైతే మనలో జాగృతం అయిపోతుందో మనం అంతటా కూడా శ్రీకృష్ణునితో గల సంబంధాన్ని, అతని యొక్క ప్రమేయాన్ని చూడగలం మరియు అన్నింటినీ ప్రేమించగలం అనమాట. అంటే ఆ స్థితికి ఇంకా వెళ్ళలే మనకి ఇక్కడ. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరిని ప్రేమించడము, ఎవరి మీద ఈర్ష్య, అసూయ, ద్వేషము ఇవేవి లాకు రాకుండా ఉండాలని ఎప్పుడు ఎప్పటికి వెళ్తాము, ఎప్పుడైతే మనము పూర్తిగా భగవంతుణ్ణి ప్రేమించడం మొదలు పెడతామో, పూర్తిగా భక్తిలో ఉండిపోతామో అప్పుడు మాత్రమే ఇది సాధ్యమైపోతుంది. అప్పటి వరకు ఇంకా సాధ్యం కాదు ఇక్కడ. ఎందుకు మనలో ఉన్న అనర్థాలు అనేవి పోవాలి ఇక్కడ. అనర్థాలు పోయినప్పుడే ఇవన్నీ సాధ్యమవుతుంది అనమాట ఇక్కడ. ఎందుకు ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఇక్కడున్న ప్రేమ, భౌతిక ప్రపంచంలో ఉన్న ప్రేమ ఎలాంటిది, అది శారీరకమైన ప్రేమ అనమాట ఇక్కడ. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమించేసి అంటే ఏంటి, ఆ శరీరం వరకే, లోపల ఉన్న ఆత్మ గురించి వాళ్ళకి తెలియదు ఇక్కడ. కానీ మనకు అలా కాదు ఇక్కడ. శ్రీకృష్ణుని పట్ల ఎప్పుడైతే మన ప్రేమ ఎప్పుడైతే జాగృతం అయిపోతుందో, ఎప్పుడైతే అది వచ్చేస్తుందో అప్పుడు మన ఒక వ్యక్తినే కాదు ప్రతి జీవిని కూడా మనం ప్రేమిస్తాం అప్పుడు ఇక్కడ. ఎందుకు సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతి జ్ఞానం అపోహనం చ అన్నారు ఇక్కడ. అంటే భగవంతుడు అందరి హృదయాల్లో కూడా నెలకొని ఉన్నాడు కాబట్టి ఇక్కడ మనకి. సో పండిత సమదర్శిన అన్నాం ఇక్కడ. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవయస్తుని సునీచైవ స్వపాకేచ పండిత సమదర్శిన. కాబట్టి అలాంటి పండితుడు ఏం చేస్తాడు, ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుని చూస్తాడు ఇక్కడ. ఎందుకు అతను ఆ శారీరకమైన భావన నుంచి బయటపడిపోయేసి ఆ ఆత్మ అనే భావనలో ఉండిపోయాడు కాబట్టి ఇక్కడ. కాబట్టి సంపూర్ణంగా కృష్ణ చైతన్యాన్ని సాధించిన వ్యక్తి ఇతడు మానవుడు, జంతువు, పిల్లి, కీటకాలు అని చెప్పేసి ఆలోచించాడు ఇక్కడ. అతడు అందరినీ కూడా శ్రీకృష్ణ యొక్క అంశాలుగా గుర్తిస్తాడు అనమాట ఇప్పుడు చెప్పిన శ్లోకం లాగా ఇక్కడ మనకి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించేసి మనము భగవద్గీతలో దీని గురించి చక్కగా వివరించబడింది కూడా ఇక్కడ. ఎందుకు కృష్ణ చైతన్యంలో ప్రగతి సాధించిన వ్యక్తి విశ్వంలో గల ప్రతి జీవిని కూడా ప్రేమించగలుగుతారని చెప్పేసి భగవద్గీతలో చెప్పడం జరిగింది మనకి ఇక్కడ క్లియర్గా.
అంటే ఏంటి ఇక్కడ అర్థం? ఇక్కడ ఏంటి ఇక్కడ ఆ ప్రేమని మనం పెంపొందించుకోవాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ మనము ఈ భగవంతుని యొక్క భక్తిలో ఎక్కువగా పురోగతి అనేది మనం సాధించాలి ఇక్కడ. అప్పుడు ఎవరిని కూడా మనము అసహించుకోలేము, ఎవరిని కూడా మనము తప్పుగా చూడము, లేకపోతే ఇవన్నీ కూడా మనలోంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి ఇక్కడ మనకి. కాబట్టి మనం ఎప్పుడైతే కృష్ణ చైతన్యవంతులం అయిపోతామో అప్పుడు ఏమైపోతామో అన్నింటితో కూడా శ్రీకృష్ణు గల సంబంధాన్ని గురించి ప్రేమ ఆయన ప్రేమించేలా మనల్ని ఆ యొక్క లోపల ఉన్న స్వాంశ రూపం పరమాత్మ ఎవరైతే ఉంటుందో ఆయన ప్రేమిస్తాడు, ప్రేరేపిస్తాడు అనమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఓ భగవంతుడు మనం ఎప్పుడు అది చదివి తెలుసుకున్నప్పుడు మాత్రమే, జ్ఞానం వస్తేనే అది సాధ్యమవుతుంది ఇక్కడ మనకి. జ్ఞానం లేకపోతే అది చేయలేము ఇక్కడ మనకి. మన కృష్ణ చైతన్యవంతులం కావాలి ఇక్కడ, భగవంతుడి సంబంధాన్ని పెంపొందించుకోవాలి ఇక్కడ. అలా పెంపొందించుకున్నప్పుడు భగవంతుడే ఆ మన హృదయంలో నుంచి ఆ దదామి బుద్ధి యోగంతం అంటే ఆ బుద్ధిని కూడా భగవంతుడే మనకు కల్పిస్తాడు అనమాట. అందరినీ ఒకే విధంగా చూడాలి, అందరినీ ప్రేమించాలి అని చెప్పేసి అది తెలుస్తుంది అనమాట ఇక్కడ. ఈ విషయాన్ని కూడా ప్రహ్లాద మహారాజు ఈ అధ్యాయంలో మనకి బోధిస్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ మనకి ఏ విధంగా భగవంతుడిని ప్రేమించాలా, భగవంతుడు అనేవాడు అన్ని చోట్ల ఉన్నాడు ఇక్కడ, సర్వవ్యాపకంగా ఉన్నాడు ఇక్కడ. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏమైపోయింది, చాలా మంది వాళ్ళందరినీ ప్రేమించే విధంగా లేరు ఎవరు కూడా. కుటుంబ సభ్యులు మాత్రమే నా వాళ్ళు, మిగతా వాళ్ళందరూ నా వాళ్ళు కాదు అని చెప్పేసి అనుకుంటారు ఇక్కడ. ఎవరికి కూడా ఆ దేహమైన ఆ భావనలోనే ఉండాలి తప్పిస్తే లోపల ఆత్మ గురించి ఎవరు ఆలోచించట్లేరు ఇక్కడ. ఆలోచించట్లేరు కాబట్టి ఏం చేస్తున్నారు, వేరే వాళ్ళకి ఒక హాని కలిగించాలన్నా కానీ ఇబ్బంది కలిగించాలన్నా కానీ ఎవరు వెనకాడరన్నమాట. వారు అసలు ఆ యొక్క ఆ విచక్షణ జ్ఞానము కానీ ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి ఆ భావన లేనప్పుడు ఇక్కడ మనకి. ఆ భావన లేకపోవడం వల్ల ఏమైపోతాము, ఈ జ్ఞానాన్ని మర్చి, జ్ఞానం లేదు కదా వాళ్ళకి, జ్ఞానం లేకపోవడం అంతా మర్చిపోతారు ఇక్కడ. మర్చిపోయేసి అందరినీ కూడా ఏ విధంగా చీటింగ్ చేయాలా, లేకపోతే మోసం చేయాలా, నేను మాత్రమే బాగా బాగుపడాలి ఇక్కడ, మిగతా వాళ్ళందరూ నాశనం అయిపోవాలి అని చెప్పి భావించే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. కానీ ఇవన్నీ కాకుండా నా ఈ ప్రేమని భగవంతుడి పైన ఏ విధంగా చూపెట్టాలి ఇక్కడ, ఎందుకు భగవంతుడే అన్నిటికీ ముఖ్యమైన వ్యక్తి కాబట్టి ఆయనే, ఆయన నేను ఆయన యొక్క అంశాన్ని కాబట్టి ఆయన్నే ఏ విధంగా ప్రేమించాలనే విషయం గురించి చాలా మందికి అర్థం కావట్లేదు ఇక్కడ. అర్థం కాకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ, అన్నీ మర్చిపోయేసేసి వాళ్ళు భగవంతుని తప్పిస్తే అన్నీ ప్రేమిస్తున్నారు ఇక్కడ వాళ్ళు ఇక్కడ. ఈవెన్ సోకాళ్ళు గుడికి వెళ్ళినా కానీ ఆ గుడికి వెళ్ళేది ఎవరి కోసము, వాళ్ళ సొంత లాభం కోసమే తప్పిస్తే ఏదో భగవంతుని మీద ప్రేమ ఉండి కాదు ఇక్కడ చాలా మందికి. ఎందుకు ఎందుకు గుడికి ఎందుకు వెళ్ళాలి మనం ఇక్కడ, ఎందుకంటే ఎస్ అక్కడికి వెళ్తే దేవుడు ఉంటాడు, ఆయనకి మనకు కావాల్సిన కోరికలన్నీ చెప్పుకోవచ్చు ఇక్కడ. ఒక వ్యక్తి ఉన్నాడు, ఎందుకంటే ఆయన తిరిగి మాట్లాడాడు కదా మనకి. అదే వేరే వాళ్ళకి చెప్పుకున్నాం అనుకోండి, వాళ్ళు తిరిగి మాట్లాడతారు ఇక్కడ. <laughs> మాట్లాడి మనం చెప్పిన దాన్ని ఒప్పుకోరు, లేకపోతే దాన్ని అంగీకరించరు, లేకపోతే ఇంకా మన మీద వ్యతిరేకత కూడా కలిగే అవకాశం కలిగిపోతుంది ఇక్కడ. అదే గుడికి వెళ్ళి మనం మాట్లాడామనుకోండి, భగవంతునితో చెప్పామనుకోండి, తిరిగి మనకు ప్రతిస్పందన రాదు మనకి ఎట్లాగ ఇక్కడ. కాబట్టి నో ప్రాబ్లం, ఏదన్నా చెప్పేయచ్చు అక్కడ ఇక్కడ. ఎందుకు? భగవంతుని మీద ప్రేమ ఎవరికైతే కలుగుతుందో అలాంటి వాళ్ళు ఏం చేస్తారు ఇక్కడ, ఇవన్నీ భౌతికమైన విషయాల నుంచి దూరంగా వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. భగవంతుడి గురించి ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తారు అన్నమాట ఇక్కడ. కాబట్టి ఏదైతే మనం వింటున్నామో, వింటున్నప్పుడు ఏం చేయాలి, పూర్తిగా అబ్జార్ప్షన్ ఉండాలి ఉండాలన్నమాట కంపల్సరీగా. ఎందుకంటే శ్రవణం ద్వారా ఏమైపోతాడు భగవంతుడు మన హృదయంలోకి వచ్చేసి మన హృదయాన్ని మొత్తం కూడా శుద్ధిపరుస్తాడు ఇక్కడ. ఆ శుద్ధిపరచడం ద్వారా భగవంతుడి మీద ప్రేమను పెంపుకుంటాం, మనం పెంపొందించుకుంటాం ఇక్కడ మనకి, అంతేగాని వేరే విధంగా కాదనమాట ఇక్కడ. ఈ విధంగా ప్రహ్లాద్ మహారాజ్ ఇక్కడ ఈ అధ్యాయంలో ఏం చెప్తున్నారు, మనము మనకంటే శ్రీకృష్ణుణ్ణి అన్నిటికంటా ఎక్కువగా ప్రేమించాలి అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ. ఓకే, మనకంటే, మన కుటుంబ సభ్యుల కంటే, మన ఈ ప్రపంచంలో చుట్టుపక్కల ఉన్న విషయాల కంటే, అన్నిటికంటే కూడా ఎవరిని ప్రేమించాలి, భగవంతుణ్ణి ప్రేమించాలి, ఎక్కువగా ప్రేమించాలంటే ఇక్కడ. ఎందుకు? ఆయనే మనకి సువృత్, సువృత్ సతాం అన్నమాట ఇక్కడ. హృదయంతస్థోయి అభద్రాని సువృత్ సతాం అంటే ఏంటి ఇక్కడ భగవంతుడు మన యొక్క సువృత్ అంటే మిత్రుడు అన్నమాట ఇక్కడ. జన్మ జన్మలకి మనతో పాటు ఉండే మిత్రుడు కాబట్టి ఆయన్ని ప్రేమించామనుకోండి, అలాంటి మిత్రుని కనుక మనం ప్రేమించినట్లయితే ప్రతి జన్మకు కూడా మనతో పాటు వస్తాడు. కాబట్టి అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ అలాంటి మిత్రుణ్ణి ఎక్కువగా ప్రేమించండి అని చెప్పేసి ప్రహ్లాద మహారాజు తన యొక్క మిత్రులకు కూడా చెప్పడం అనేది జరిగిపోయింది ఈ అధ్యాయం. ఓకేనా? ఇక్కడతోని ఈ అధ్యాయం ముగించింది. మన రేపటి మనకి అధ్యాయంలో భగవంతుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడని చెప్పి ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ప్రహ్లాద మహారాజు మనకి ఆ, ఐదవ అధ్యాయంలో మనకి చెప్పబోతున్నాడు ఇక్కడ. ఓకేనా? హరే కృష్ణ. ఓకేనా? Any questions, comments? Okay, సరే, ఏం ప్రశ్నలు లేకపోతే ఇక్కడ మనం ముగిద్దాము. మళ్ళీ మనము రేపటి సత్సంగంలో కలుసుకుందాం. ఓకేనా?
Hare Krishna. Thank you.
Hare Krishna అండి. Hare Krishna. Thank you. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Rama Hare Hare.
Hare Krishna Prabhu. Thank you.
Srila Prabhupada key జై, అనంతకోటి వైష్ణవ బృంద కీ జై. ఓం తత్సత్. హరే కృష్ణ.